మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో ప్రత్తిపాటి జనసేన రమేష్. చిలకలూరుపేట మండలం బొప్పుడి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీట్కు స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జనసేన సమన్వయకర్త తోట రాజరమేష్ మాట్లాడుతూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆత్మీయ సమావేశం ఒక చారిత్రాత్మకమైందని అన్నారు. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు తలపెట్టడం చంద్రబాబుకే సాధ్యమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో సుమారు కోటి మంది పాల్గొంటున్నారని అన్నారు. ఇది గిన్నిస్ బుక్లోకి ఎక్కే కార్యక్రమం అన్నారు. విద్యార్థిని విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని భవిష్యత్తులో ఎదగాలని కోరారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలని తెలిపారు. అలాగే విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా కృషి చేయాలని అన్నారు. పేదరికాన్ని జయించడం విద్యతోనే సాధ్యమని తెలిపారు. ప్రభుత్వం విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
డ్రగ్స్ కేసుల్లో ఇరుక్కుంటున్న విద్యార్థులు డ్రగ్స్ నివారణ మరియు సహాయం కొరకు toll free number nineteen seventy టూను సంప్రదించండి. మీ పిల్లల్ని బాల్యంలోనే చిదిమేస్తున్న డ్రగ్స్ కి నో చెప్పండి. డ్రగ్స్ మిమ్మల్నే కాదు, మీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుంది. బాల్యాన్ని బలి తీసుకుంటున్న డ్రగ్స్, మత్తుల్లో పిల్లలపై అఘాయిత్యాలు బారిన పడకుండా అందరూ జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటున్నాను. వస్తే toll free number nineteen seventy టూను సంప్రదించండి. టోల్ ఫ్రీ పంతొమ్మిది డెబ్బై రెండును సంప్రదించండి.
ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళాలంటే ఈరోజు ఒక్కొక్క విద్యార్థికి వేల రూపాయలకు వచ్చే సందర్భం ఉంది. కానీ ఇంతటి ఐదు ఎకరాల ప్రాంగణంలో బొప్పిడి గ్రామంలో ఈ ఇచ్చిన దాతలకి ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్లో మన పిల్లల్ని చేరుస్తున్నాం. కానీ ఏ కాడికి వాళ్ళ విద్యార్థులకి చదువు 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 అని చెప్పేసి వారి యొక్క మైండ్ని ఏ విధంగా బలవంతంగా చేస్తున్నారో మనంతా చేస్తాం. కానీ ఇంతటి గ్రౌండు, అదేవిధంగా క్రీడలకి సంబంధించినటువంటి పీడీలను పెట్టి, అదేవిధంగా ఉన్నత విద్య చెప్పడానికి ఇంగ్లీష్ మీడియం టీచర్స్ను కల్పిస్తున్న ప్రభుత్వం నిజంగా ఈ ప్రభుత్వానికి మంచి చేయాల ఆలోచనతో ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా తల్లిదండ్రులకి నేను వినవించుకుంటున్నాను, మన పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత, ఇళ్లకు వచ్చిన తర్వాత మీరు కొద్ది సమయం పిల్లలతో గడపండి. స్కూల్లో ఆవరణలో మీ ఫ్రెండ్స్తో ఎలా గడిపారు, వాళ్ళ యొక్క మానసిక స్థితిగతుల గురించి మీరు ఎంక్వైరీ చేయండి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా చదువుకుంటున్నారు, వారి క్రీడలు ఏంటి, వాళ్ళ మానసిక పరిస్థితులు ఏంటి అనేది ఒక్కసారి అందరూ కూడా గమనించండి. ఉపాధ్యాయులతోటి తల్లిదండ్రులు మమేకం అవ్వండి, చర్చించండి. మీ బిడ్డల భవిష్యత్తు బంగారానికి మీరే శ్రీకారం చుట్టమని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ, ఒక మంచి నాయకులు మనకి చిలకలూరుపేట నియోజకవర్గంలో స్కూళ్లు జరిగినా, ఏ గ్రామాల అభివృద్ధి జరిగినా, రోడ్లు వేసినా, హైవేలు వేసినా, ఉన్నతమైనటువంటి పాఠశాలలు నిర్మించినా, ప్రభుత్వ హాస్పిటల్ కట్టించినా అది కేవలం ప్రత్తిపాటి పుల్లారావు గారే సాధ్యం. అభివృద్ధి చేసేది ప్రత్తిపాటి పుల్లారావు గారు, అభివృద్ధి చేసింది ప్రత్తిపాటి పుల్లారావు గారు. మనకి ఏ అవకాశం వచ్చినా, ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉన్న నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క సారథ్యంలో మన బిడ్డల భవిష్యత్తు బంగారు బాటలు వేసుకునే విధంగా అందరూ సహకరిద్దామని మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you thank you.